ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇదైతే మంగళం రోడ్లో అనిమల్ పార్క్ పెట్టారు కదా, అనిమల్ పార్కు అదనమాట ఇది. ఇదిగోండి కాఫీ షాప్ అది. ఇదే అనిమల్ పార్కు, ఇదే ఆ అనిమల్ పార్క్. తీసావా చెల్లె ఫోటో? ఇదిగోండి అక్కడొచ్చి రెస్టారెంట్ అంట, రెస్టారెంట్ ఉంది లోపల. అదిగోండి బర్డ్స్ ఉన్నాయి, స్కూల్ పిల్లలంతా ఉన్నారు, కనిపిస్తుందా? ఆ ఒంటె ఉంది చూడండి అక్కడ. ఎంట్రీ టికెట్ హండ్రెడ్ రూపీస్ అనుకుంటా, హండ్రెడే పక్కా హండ్రెడ్ రూపీస్. ఇదిగోండి A to Z animal park, restaurant or coffee shop అన్నీ ఉన్నాయని ఇక్కడ మెన్షన్ చేశారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు. ఆయన ఎవరో మీకు తెలుసా? నాకైతే తెలియదు. ఆయన ఎవరో మీరే చెప్పండి. కాఫీ ఏందది?
టీ.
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 అయితే నా టీనే అది. Tea tea.
మీరు మా టీ గ్లాసు మా మా కప్పులు ఇస్తున్నారు.
ఛీ, మీ కప్పులు మగదే. ఇదిగోండి, ఇది మా మమ్మీది, ఇది నాది.
ఇదో మీ చెల్లిది.
అదిగోండి అది మా చెల్లిది,
నైన్.
ఇది మా ఆయనది. ఇవి మా నాలుగు కప్పులు అన్నమాట. బిస్కెట్ ఇయ్యలేదంట.
ఎవరికి బిస్కెటా? ఏది కావాలా?
బిస్కెట్. మా మమ్మీ నేను ఉన్నాం ఇక్కడ.
బిస్కెట్ మమ్మీ అక్క బిస్కెట్
ఇది ఇదైతే మంగళం పోయే రోడ్డు. బాగుంది కదా చూడండి, క్లైమేట్ ఎలా ఉంది. ఆ రోడ్డు పైన ఉండేది మా కారు.
వాళ్ళకి వద్దంట, నాకు వద్దు.
అక్కడ రోడ్డు మీద ఉంది కదా ఎలిఫెంట్ కలర్, అది మా కారు అక్కడ ఉంది.